Welcome to Fair Media. ఇవాళ ఒక మూడు విషయాలు భారతదేశ రాజకీయాలకు సంబంధించినటువంటివి ఇవాళ మీతో షేర్ చేసుకుంటాము. అట్లాగే మీకు తెలిసినటువంటి అందులో కూడా జరుగుతున్నటువంటి పరిణామాలలో ముఖ్యమైనటువంటిది ఈ రెండు రోజులలో దేశవ్యాప్తంగా ఇద్దరి స్టేట్మెంట్స్, ఒక రెండు స్టేట్మెంట్స్ విపరీతమైనటువంటి ప్రాచుర్యంలోకి వచ్చినాయి. ఆ వీడియోస్ వైరల్ అవుతున్నవి. అవేంటంటే బటెంగేతో కటెంగే, You U P U P C M Yogi Adityanath, Yogi కాదు కానీ యోగి ఆదిత్యనాథ్ అయినా చెప్తున్నాము, బటెంగేతో కటెంగే. బటెంగేతో కటెంగే అంటే విభజించబడితే కోసివేయబడతాం. అంటే హిందువులను ఉద్దేశించి బటెంగే తో కటెంగే, విభజించబడితే కోసివేయబడతాం. ఇది అనువాదం ఆ రకంగా వస్తుంది. ఇంకొక ఇంకొక పదం కూడా వచ్చింది, ఏక్ హో నేక్ హో. ఏక్ హో ఏక్ హో ఒక్కటి కాండి, మంచివారు కాండి, ఒక్కరుగా ఉంటేనే మీరు మంచివారుగా ఉంటారు అనే అర్థంలో ఇది యూపీ సీఎం వాడుతున్నటువంటి ఈ భాష వెనుక గల అంతరంగము. ఆ యూపీ సీఎం మరియు మోహన్ భాగవత్ తెర వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి రాజకీయాలు, మోహన్ భాగవత్ మరియు యోగి సీఎం చేస్తున్నటువంటి తెర వెనుక రాజకీయాలు, ఇది అమిత్ షా మరియు మోడీకి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి రాజకీయాలుగానే ఉత్తర భారతదేశంలో ఇవి ప్రసిద్ధిగాంచినవి. ఈ రాజకీయ విశ్లేషకులకు, రాజకీయం రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నటువంటి లీడర్స్కి వాళ్ళందరికీ కూడా ఇది అర్థమై అర్థమైనటువంటి విషయమే అయినా దీని పట్ల కూడా మనకు శ్రద్ధ ఉంది కాబట్టి వాటి మీద కూడా దృష్టి సారించి ఆ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాము. రెండవ అంశం ఏంటంటే మోడీ అట్లాగే అమిత్ షా ఈ ద్వయము గుజరాతీ బ్యాచ్, ఇది గుజరాత్లో ప్రయోజనాలను కాపాడుతూ ఉంటుంది కాబట్టి వీళ్లకు వ్యతిరేకంగా మోహన్ భాగవత్ మరియు యోగి యూపీ సీఎం ఆదిత్యనాథ్లు వీళ్ళు కావడం మూలన, వీళ్ళు ఒకటి కావడం మూలన ఇదొక రంగ ఇదొక రంగంలో ఒక రకంగా ఒకరికి వ్యతిరేకంగా ఒకరు పనిచేస్తున్నట్టుగా మనకు అర్థమైనప్పటికీ కూడా బీహార్ రాష్ట్రం నుండి Nitish Kumar J D U support B J P ప్రభుత్వానికి చేస్తున్నందువలన బీజేపీ ప్రభుత్వానికి ఇంటర్నల్గా ఎన్డీఏలో నితీష్ కుమార్ ఒక్కరైనా కూడా అతని లోపల ఏదో జరుగుతున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, ఏదో ఒక పెద్ద రిజల్ట్ బయటికి రాబోతున్నట్టుగా, బయటికి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. అంటే ముఖ్యంగా వీళ్ళలో వీళ్ళ ఈ మూడు విషయాలను ఈ మూడు విషయాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ బీహార్లో ఉన్నటువంటి అసెంబ్లీలో ఉన్న సీట్లు మరియు రాజకీయంగా ఉన్నటువంటి బలబలాలను చూస్తే ఏం జరగబోతుంది అనే విషయం మనకు కాస్త అర్థమయ్యేటువంటి, ముందుగానే అర్థమైతే అది అర్థమవుతుంది. రాజకీయాల పట్ల మక్కువ ఉన్నవాళ్ళు, శ్రద్ధ ఉన్నవాళ్ళు, వాటిపై నిశితమైనటువంటి పరిశీలన చేసేటువంటి వాళ్ళు ఇటువంటి ఈ రాజకీయాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అక్కడ ఉన్నటువంటి రెండు వందల నలభై అసెంబ్లీ సీట్లలో ఎన్డీఏకి నూట ముప్పై నాలుగు, అందులో పట జేడీయూకు చాలా తక్కువ సీట్లు, నలభై ఏడు సీట్లు ఉన్నప్పటికీ కూడా అక్కడ నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అదే ఎన్డీఏ క్యాంపులో బీజేపీకి ఎనభై రెండు ఉన్నాయి, హెచ్ఏఎం పార్టీకి మూడు, అట్లాగే ఇండిపెండెంట్లు ఇద్దరు కలిపితే నూట ముప్పై నాలుగు సీట్ల బలంతో అక్కడ నితీష్ కుమార్ మరియు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం బీహార్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. At the same time India కూటమికి చెందినటువంటి అక్కడ ఆర్జేడీ నాయకులు, ఆర్జేడీలో ఉన్నటువంటి ఈ ఇండియా అలయన్స్ లోపల నూట ఐదు సీట్లు అక్కడ కనబడుతున్నవి, నూట ముప్పై నాలుగు సీట్లు ఇక్కడ ఎన్డీఏకు ఉన్నవి. అంటే తేడా ఎంత వస్తుంది? చాలా స్లైట్ మార్జిన్, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై సీట్లు. ఎవరు మెజారిటీలోకి వస్తారో అక్కడ ప్రభుత్వము అక్కడ కూలిపోవడము జరుగుతుంది. లేదా ఇప్పటికీ నితీష్ కుమార్ ప్రభుత్వము రెండు సార్లు ఒకసారి బీజేపీ తోటి తెగదెంపులు చేసుకొని ఆర్జేడీతో కలిసి, ఆర్జేడీలో తేజస్వి యాదవ్తో కలిసి అక్కడ ప్రభుత్వాన్ని కాస్త నడిపించి కూడా మళ్ళీ అది విత్డ్రా చేసుకోవడం మూలాన అక్కడ మళ్ళీ కూడా ఎన్డీఏ వచ్చింది. తర్వాత మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో కూడా అంతగా ఆశించిన స్థాయి ఆర్జేడీ పార్టీకి తేజస్వి యాదవ్కి రాకపోతే రానందుననే ఇంకా సంశయంలో ఉండి రాజకీయాలు చేస్తున్నట్టుగా అక్కడ నుండి వార్తలు వస్తున్నవి. నితీష్ కుమార్ కూడా మామూలు మామూలుగానైతే అతను వేస్తున్నటువంటి అడుగులు, అతను వేసేటువంటి స్టెప్స్ సహజంగా కూడా అది అందరికీ అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉండదు. సడన్ గా వాళ్ళు వా బీజేపీ వాళ్ళు ఎట్లాగైతే రాత్రి రెండు గంటలకు, మూడు గంటలకు, ఉదయం ఐదు గంటలకే ప్రమాణ స్వీకారాలు ప్రభుత్వాలు ఎట్లాగైతే మారుస్తారో నితీష్ కుమార్ కూడా అందులో పట మార్చడం లోపట వాళ్ళను వాళ్ళను చూసి ఆ వాళ్ళ అడుగుజాడల్లో వాళ్లకు వ్యతిరేకంగా పని చేయడానికి కూడా సందేహించినటువంటి వ్యక్తిగా నితీష్ కుమార్ చరిత్ర కలిగి ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని ఉత్తర భారతదేశంలో, బీహార్లో ముఖ్యంగా ప్రజలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దీన్ని నిశితంగా పరి పరిశీలిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అక్కడ బీహార్ ప్రభుత్వానికి మోడీ సర్కార్ ఇస్తున్నట్టు రోడ్లకు మరియు అక్కడ డెవలప్మెంట్కు డబ్బులే ఇచ్చారు. కానీ అక్కడ అక్కడ నితీష్ కుమార్ కోరినట్లుగా కోరుచున్నట్లుగా బీహార్ అసెంబ్లీని రద్దు చేసి అసెంబ్లీ ఎలక్షన్లు తన సారథ్యంలో తన అధ్యక్షతన జరగాలని ఏ రకంగానైతే గత ఆరు నెలల నుండి కోరుచున్నాడో ఆ రకంగా బీజేపీ ప్రభుత్వము నితీష్ కుమార్కి అవకాశం ఇవ్వడం లేదు. ఫలితంగా అక్కడ ఏం జరగబోతుంది అంటే ఇటు పక్షాన బీజేపీ ఎన్డీఏ కూటమిని వదిలి ఇండియా కూటమిలో గనక చేరినట్లయితే చేరినట్లయితే ఖచ్చితంగా కూడా అసెంబ్లీలో మెజారిటీ వస్తుంది. మెజారిటీ వస్తే అక్కడ అసెంబ్లీని రద్దు చేసి కొత్త ప్రభుత్వానికి ఎన్నికలకు పోవడానికి మార్గం సుగమనం అవుతుంది. ఆ దానికి నితీష్ కుమార్ కూడా బాధ్యత వహించగలుగుతాడు. అప్పుడు అప్పటికి తేజస్వి యాదవ్కి మరియు ఇప్పుడున్నటువంటి నితీష్ కుమార్కి చాచా భతీజా అంటే చిన్నాన్న కొడుకు చిన్న కొడుకు మరియు చిన్నాన్న సంబంధాలుగా ఇవి వాళ్ళు కనబడుతూనే ఉన్నది. కానీ ఇంటర్నల్గా మట్టుకి ఏదో జరుగుతున్నట్టుగా బీహార్ బీహార్లో ఖచ్చితంగా ఏదన్నా ఒకటి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చివేసి కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు మాత్రం మెండుగా కనబడుతున్నవి. అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమిలో కనుక చూస్తే ఆర్జేడీకి డెబ్బై రెండు స్థానాలు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పదిహేడు, లెఫ్ట్ ఫ్రంట్ సిపిఐఎంఎల్ పన్నెండు, సిపిఐ రెండు, సిపిఎంకు రెండు, అక్కడ కూడా ఒక ఏఐఎంఐఎం ఉంది. వీళ్ళందరూ ఈ పార్టీలో కనుక మా మారినట్లయితే ఈ పార్టీలో ఈ ఇండియా ఇండియా కూటమి కనుక నితీష్ కుమార్ చేరినట్లయితే అక్కడ ఎన్డీఏ కూటమితోటి తెగదెంపులు చేసుకుని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి పోవాల్సి వస్తున్నది. కాబట్టి ఇక్కడ సంశయిస్తున్నట్టుగా అర్థమయ్యేది ఏంటంటే తేజస్వి యాదవ్ మరియు ఆర్జేడీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ పార్టీ యంత్రాంగము కలిసి వస్తే బీజేపీతో ఢీకొన్నప్పుడు అక్కడ సరైనటువంటి స్థానాలు అసెంబ్లీలో లీడింగ్లోకి రాకుండా పోతే ఎట్లా అనేటువంటి మీమాంసలో మట్టికి ఖచ్చితంగా నితీష్ కుమార్ ఉన్నట్టుగా కనబడుతున్నది. అనగా పూర్తి స్థాయిలో ఎంపీ సీట్లు గెలవనందున ఆర్జేడీ నుండి తేజస్వి యాదవ్కు ఖచ్చితంగా కలిసి అసెంబ్లీ లోపల తన మెజారిటీ చూపించుకుని అసెంబ్లీని రద్దు చేసేటువంటి పరిస్థితి కనబడతలేదు. కాకపోతే గ్యారంటీగా దొరక గ్యారంటీ కోసం కావాలి అనుకుంటే ఇండియా అలయన్స్ ను ప్రస్తుతం లీడ్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీతో గనక మాట్లాడుకొని లేదా దానికి కావలసినటువంటి మార్గాన్ని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తోటి మార్గం సుగమనం చేసుకొని నితీష్ కుమార్ కనుక మళ్ళీ స్టెప్ వేయాలి అనుకుంటే అతని దృష్టి బీహార్ అసెంబ్లీలో బీహార్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదవి మీదనే కనబడుతుంది. కానీ గతంలో కూడా ఒకసారి ఇండియా కూటమి ప్రధానమంత్రి పదవిని అతనికి ఆఫర్ చేసి ఉన్నప్పటికీ కూడా అతను ఆ ప్రధానమంత్రి పదవిని తీసుకొని లీడ్ చేసి బీజేపీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా నిలబడాలి అని అనుకోక పోవడం మూలానే ఇండియా కూట ఇండియా కూటమికి నితీష్ కుమార్ రాకుండా ఎన్డీఏ కూటమిలో కొనసాగు కొనసాగుతున్నాడు. ఇప్పటికీ కూడా సీఎంగానే కొనసాగుతున్నాడు. కానీ అంతర్లీనంగా మటుకి ఒకటి ప్రభుత్వములో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కూలిపోవడమా లేకుంటే కొత్త ప్రభుత్వము కొత్త అలయన్స్ తోటి ఏర్పాటు చేయడమా అనేది జరుగుతుంది బీహార్లో. మరొక పక్క చేయాలనుకుంటే ఈ ఆర్ఎస్ఎస్ ఈ ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి మోహన్ భాగవత్ తనకు తనకు సంబంధించి ఆర్ఎస్ఎస్ మాకు ఇక బీజేపీ పార్టీకి అవసరం లేదు అని జేపీ నడ్డా ప్రకటించిన రోజు నుండి ఇప్పటి వరకు కూడా తనకు జరిగినటువంటి వ్యక్తిగతంగా అవమానం జరిగినట్లుగా మోహన్ భాగవత్ భావిస్తున్నట్టు, అందుకు సంబంధించి పావులు కదుపుతున్నట్టుగా కనబడుతున్నది. అవకాశమే గనక వస్తే అవకాశమే గనక ఉంటే మోడీ మోడీని రిప్లేస్ చేసి వేరే వ్యక్తిని పెట్టడానికి కూడా అక్కడ సంకోచించడం లేదు. కాబట్టి ఇక్కడ మోడీ సర్కారుకు వచ్చినటువంటి తక్కువ సీట్లకు గల కారణాలను యోగి మీద నెట్టేసి, యోగి గనక అసెంబ్లీ ఇప్పుడు జరగబోయేటువంటి బై ఎలక్షన్స్ పది సీట్లలో కనుక మెజారిటీ రానట్లయితే, at the same time Bihar లోపల నితీష్ కుమార్ తో ప్రాబ్లం లేకుండా ఉంటే, ఎందుకంటే అమిత్ షా మరియు మోడీలు ఏకకాలంలో రెండు సమస్యలను మూడు సమస్యలను ఢీకొనడం వీళ్ళ వల్ల కాదు. కాబట్టి వీళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు. ప్రస్తుతం ఇది ఒక రెండు మూడు నెలల క్రితం నుండే ఇది యోగిని అక్కడ రిప్లేస్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిని సీఎం చేయాలి అనేటువంటి ఆలోచనను వీరు విరమించుకొని తాత్కాలికంగా ఆ ప్రయత్నాల నుండి దూరంగా ఉండడం మూలాన ఇప్పటికీ కూడా మోహన్ భాగవత్ మరియు యోగి తన పాత పందా అయినటువంటి హిందూయిస్ట్ అంటే ముస్లిం వ్యతిరేక పందాను మరింత రెచ్చిపోయి మరింతగా ప్రయోగించి మళ్ళీ ఆ పది సీట్లు బై బై ఎలక్షన్లో ఆ పది సీట్లు సంపాదించాలి అని అనుకుంటున్నట్టుగా ఇక్కడ గోచర ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి విషయం విషయము ఇక్కడ అర్థమవుతున్నది. అనగా బి ఆర్ఎస్ఎస్ కు ఉన్నటువంటి ఏజెండా, ఏకైక ఏజెండా హిందుత్వమే. హిందుత్వమే అనగా హిందుత్వములో కూడా వీళ్లకు ఉన్నటువంటి వర్ణాశ్రమ ధర్మాన్ని ఏ మాత్రము కూడా వీళ్ళు దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఎదుగుతున్నటువంటి కాలంలో, ఇప్పుడున్నటువంటి టెక్నాలజికల్ ఎరా ఇందులో కూడా వాళ్ళు అదే వంద సంవత్సరాల క్రితం ఐడియాలజీని కప్పి కలిగి ఉండడం మూలానే వాళ్ళు మళ్ళీ హిందుత్వలోకే వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ కనబడుతున్నది. ఎందుకంటే యోగి యోగి చెప్పినట్లు బటెంగేతో కటెంగే అనడమే కాకుండా ఇంకొక విషయం కూడా ఇక్కడ జరిగింది. రామగిరి మహారాజ్ అనబడేటువంటి ఒక వ్యక్తి ముస్లింలకు సంబంధించినటువంటి ప్రొఫెట్ మొహమ్మద్కు వ్యతిరేకంగా కొన్ని వ్యాఖ్యలు చేసినందువలన అక్కడ డెహ్రాడూన్లో కొన్ని వేల మంది ముస్లింలు అక్కడ ఒక గ్యాదరింగ్ అయ్యి ఒక మీటింగ్లు వాళ్ళు డెహ్రాడూన్లో పెట్టుకొని అసలు ఈ వీళ్ళ సంగతి ఏంటిది, వీళ్ళ వీళ్ళ గురించి మేము ఒప్పుకునేది లేదు, మేము మా యొక్క ప్రవక్త మీద వ్యతిరేకమైనటువంటి ఆయనకు వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడడం ఏంటి అనేటువంటి విషయాన్ని వాళ్ళు చాలా సీరియస్గానే తీసుకొని అక్కడ వాళ్ళ యొక్క ఈ యొక్క ఉద్యమాన్ని ఢిల్లీ వరకు దేశవ్యాప్తం చేయాలని కూడా అక్కడ మీటింగ్స్ లో వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా అక్కడ మీటింగ్ లో మాట్లాడినటువంటి వక్తలను బట్టి వాళ్ళ మీటింగ్స్ లో చెప్పినటువంటి విషయాలను బట్టి ఇక్కడ అర్థమవుతున్నది. అనగా ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయాలలో ముస్లిం వ్యతిరేక రాజకీయమే హిందువులను అందరినీ ఏకము చేసి బీజేపీ పార్టీ మళ్ళీ సీట్లు సంపాదించుకొని నాలుగు వందల సీట్లు నెక్స్ట్ ఎలక్షన్ వరకైనా కానీ సంపాదించుకునేటువంటి ఆలోచన ఏమైనా కలిగి ఉందా అనేటువంటి ఆలోచన అనేటువంటి అనుమానం కూడా ఇక్కడ రేకెత్తించవలసినటువంటి ప్రతి ఒక్కరి బుర్రకు వస్తున్నది. ఎందుకంటే రెండు వందల నలభై సీట్లతోటి ప్రతిరోజు బాధపడి ఒకవైపు నితీష్ కుమార్, మరొక వైపున నారా చంద్రబాబు నాయుడు అక్కడ రామ్ విలాస్ పాస్వాన్ యొక్క చిరాగ్ పాస్వాన్ కూడా ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ అటువంటి ప్రయత్నమే గనక చేసినట్లయితే భారతదేశంలో మళ్ళీ అతి పెద్ద మత కల్లోలాలు లేకుంటే హత్యాకాండలో జరిగేటువంటి ఉన్మాదమైనటువంటి చర్యలకు ఏమైనా పూనుకుంటుందా అనేటువంటి అనుమానాలు ఖచ్చితంగా కలుగుతున్నాయి. కాబట్టి ఏదో పెద్దది చేయాలి అనేటువంటి ఆలోచన బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ లో పనిచేస్తున్నటువంటి ఇంటర్నల్ సర్కిల్స్ కు ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతున్నందువలననే ఇక్కడ సాఫ్ట్ టార్గెట్స్ మీద మళ్ళీ దాడులు చేసి పాత పద్ధతులనే లేకుంటే గోడ్రా మారణ కాండను లేకుంటే బాబ్రీ మసీద్ అప్పుడు జరిగినటువంటి ఆ సంఘటనలను మళ్ళీ పునరావృతం చేసి భారతదేశంలో ఇప్పుడు విడిపోయినటువంటి శక్తులు అంటే ఏకీకరణ, హిందుత్వ ఏకీకరణ అనేది ఇప్పుడు పోలరైజ్ అయిపోయి వాస్తవమైనటువంటి విషయాల మీద, సోషల్ ఇష్యూస్ మీద, ప్రాబ్లమ్స్ మీద ప్రజలు ఓట్లు వేసినందువలనే ఈ కేవలం అయోధ్య పార్లమెంటు సీటును కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్లు కోల్పోవడం అనేది వాళ్ళకు మింగడం మింగుడు పడడం లేదు. కాబట్టి మళ్ళీ కూడా ఈ రెండు వందల నలభై నుండి మూడు సీ మూడు వందల సీట్లు దాటాలి మరియు అన్ని ఎలక్షన్లు జయించాలి, అన్ని ఎలక్షన్లు గెలవాలంటే ఇక్కడ ఒక టాస్క్ కనబడుతున్నది. మహారాష్ట్ర అసెంబ్లీలో ఎలక్షన్ చేయాలి, తర్వాత జార్ఖండ్లో అసెంబ్లీ ఎలక్షన్ వేయాలి, మళ్ళీ తర్వాత అక్కడ ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ఉన్నది, తర్వాత హర్యానాలో కూడా ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఈ నవంబర్ డిసెంబర్ లోపు చేసినట్లయితే ఈ నాలుగు రాష్ట్రాలలో బీజేపీ గెలిచినట్లయితే ఇక్కడ మనుగడ మోడీ సర్కారుకు ఉంటుంది, లేని ఎడల మోడీ సర్కారుకు మనుగడ ఉండేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చును. అనగా ఇప్పుడు ఉన్నటువంటి సర్కారు మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నా కూడా డిసెంబర్ ఎనిమిదో తేదీ వరకు ఆగవలసిందే. ఎట్ the same time ఈ నాలుగు రాష్ట్రాలకు కావాల్సినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా బీజేపీ తన సత్తాను చూపెట్టవలసినటువంటి అవసరమే వస్తున్నది. కాబట్టి మళ్ళీ ఈ బీజేపీకి ఉన్న ఉండవలసి ఉన్నటువంటి ఉండగలిగిన చేయగలిగినటువంటి లక్ష్యము పందా ఆర్ఎస్ఎస్ కు ఉన్నది కేవలం కేవలం హేట్ పాలిటిక్స్ మాత్రమే. కాబట్టి ఇక్కడ భారతదేశంలో ముస్లింలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా, జైనులకు, బుద్ధిస్టులకు, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా వీళ్ళు వీళ్ళు ఐక్యంగా హిందువులను ఐక్యం చేసి వీళ్ళు ఓట్లు సీట్లు కొల్లగొట్టుకొని మళ్ళీ అదే దోపిడీ, ఆర్థికమైనటువంటి దోపిడీకి కొనసాగించి అంబానీ, అదానీ లాంటి ఇంకొక పది మంది కార్పొరేట్ హౌసెస్ కు కూడా ఈ భారతదేశానికి చెందినటువంటి ఆస్తులను ఆస్తులను పావులకు ముప్పై పైసలకు పైసల చొప్పున అమ్మేసి వాళ్ళు దేశానికి ఏం చేయాలనుకుంటున్నారో ఇంతవరకు బోధపడతలేదు. కాకపోతే కొన్ని విషయాల పట్ల కొన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉండి వీళ్లను పరిశీ నిశితంగా పరిశీ పరిశీలించడం మూలాన కొన్ని ఐడియాస్, కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాము. అగైన్ వీళ్ళకి కావాల్సింది ఫస్ట్ రామ మందిరం అన్నారు, రామ మందిరం కట్టేసుకున్నారు. తర్వాత ఎలక్షన్స్ వస్తే వీళ్ళు ఆశించినందుగా ఆశించినంతగా మూడు వందలు కాదు నాలుగు వందలు, అప్కే బార్ చార్ సో పార్ అన్నారు, కానీ రెండు వందల నలభైకి ఆగిపోయారు. అట్లాగే వీళ్ళకు ఇదివరకు ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయం, ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి ముప్పై ఏళ్ల కాంచి చెప్తున్నారు వీళ్ళు. ఆ రామ మందిరం అయిపోయింది, ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో దాన్ని దాన్ని ఆబ్రోగేట్ చేయడం మూలాన ఇప్పుడు ఆ విషయంలో కూడా వీళ్ళు విజయమే సాధించినారు. ఇప్పుడు మిగిలింది మొన్నటిసారి కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టుకి ఎర్రకోట మీదకి వెళ్ళి ఎర్రకోట నుండి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ చెప్పినటువంటి కామన్ సివిల్ కోడ్ గురించి చెప్పడం జరిగింది. కామన్ సివిల్ కోడ్ను పాస్ చేయాలంటే పార్లమెంట్లో ఇప్పుడున్నటువంటి మెజారిటీ సరిపోదు. ఎందుకంటే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడుకు కూడా అక్కడ ముస్లింల పట్ల ముస్లింలు కూడా అతని అతనికి ఓటు ఈసారి ఎలక్షన్లలో వేయడం మూలాన ఆ విషయాన్ని అతను అతను పార్లమెంట్లో తనకున్నటువంటి బలముతోటి బీజేపీ సర్కార్కు సపోర్టు చేయవచ్చు. ఎట్ the same time బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ చేయవచ్చు. సపోర్టు చేయకపోవడం, సపోర్టు చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే బీహార్ అసెంబ్లీకి ఎలక్షన్కు పోతున్నాడు కాబట్టి అక్కడ కూడా సెవెంటీన్ పర్సెంట్ ముస్లిమ్స్ జనాభా ఉంది బీహార్ రాష్ట్రంలో, కాబట్టి నితీష్ కుమార్ చేసే పరిస్థితి లేదు. ఈ మొన్న వచ్చేటువంటి ఈ యొక్క విభజన ఏబిసిడీలుగా వచ్చినటువంటి ఎస్సీ సబ్ క్యాస్ట్ విభజన విషయంలో కూడా చిరాగ్ పాస్వాన్ దానికి వ్యతిరేకంగా ఉన్నట్టు వార్తలు వచ్చినవి. ప్లస్ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం కూడా జరుగుతుంది. కానీ ఐదు సీట్లు అతని ఆధీనంలో ఉన్నవి కాబట్టి మోడీ సర్కారుకు పార్లమెంట్లో మళ్ళీ మెజారిటీ వస్తుంది అనేటువంటి నమ్మకం లేనందున డిసెంబర్లో జరుగు డిసెంబర్ లోపు జరుగుతున్న జరగబోయేటువంటి ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో దేశ భవిష్యత్తు ఇప్పుడు మోడీ ఉండడమా లేకుండా మోడీని రిప్లేస్ చేసి యోగి మరియు యోగి మరియు మోహన్ భాగవత్ వీళ్ళు కొత్త మనిషిని కొత్త రిప్లేస్మెంట్ బీజేపీ పార్టీ యొక్క సలహా సూచనల మేరకు, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు అక్కడ కేరళ రాష్ట్రంలో ఇప్పుడు రెండవ తారీఖు వరకు ఏదో ఒక డేట్లో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి కోఆర్డినేట్ చేసుకుంటున్నారు బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. కనుక ఈ బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తే లేదా బీజేపీకి అధ్యక్ష పదవి వహించడానికి ఆర్ఎస్ఎస్ అనుకూలంగా ఉండాలి, ఆర్ఎస్ఎస్ ఆమోదంతో బీజేపీని ఎన్నుకోవాలనుకున్నటువంటి విషయము కూడా ఈ రెండు క్యాంపులలో నడుస్తున్నందున నడుస్తున్నందున కూడా మోడీకి ఆల్టర్నేటివ్ విషయంలో బీజేపీలో కూడా ఇంతవరకు ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కానీ ఎవరు కనబడనందున మళ్ళీ మళ్ళీ హార్డ్ లైనర్స్ గా హార్డ్ హిందుత్వ లైన్ అనే వీళ్ళు ఆర్ఎస్ఎస్ మరియు యోగి ఆదిత్యనాథ్ తీసుకోవడం జరిగింది అనేది ఇక్కడ ఖచ్చితంగా కనబడుతున్నది. అనగా బీజేపీ ఏజెండాలో ఉన్నటువంటి విషయాలలో రాజకీయంగానైతే ఏ విషయాలు వాళ్ళు పూర్తి చేయలేదు. వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు నాలుగు వందల వాగ్దానాలైనా మనం ఇక్కడ చెప్పవచ్చు, కానీ వాళ్ళు ఏ వాగ్దానాలు కూడా పూర్తి చేయరు, పూర్తి చేయడానికి వాగ్దానం చేయరు. వాగ్దానం వాగ్దానంగానే ఉండాలనుకుంటారు, ఉంచాలనుకుంటారు. కాబట్టి ఏవి కూడా పూర్తి చేసిన చరిత్ర వాళ్ళకు లేదు, ఇక ఉండబోదు. కానీ ఆర్ఎస్ఎస్ వాళ్లకు ఉండబోయేటువంటి విషయాలు ఏమేమి ఉంటుంది ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ తరం గురించి కాదు ఇంకా వచ్చే యాభై ఏళ్ల వరకు. కానీ మోహన్ భాగవత్ ఉండకపోవచ్చు, ఎవరైనా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఉండకపోవచ్చు, మోడీ ఉండకపోవచ్చు, కానీ వచ్చేటువంటి యాభై సంవత్సరాలకు కనుక దృష్టిలో పెట్టుకుంటే ఏం జరుగుతుంది, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఏజెండా ఏమేమి ఉంటుంది అని కనుక కాస్త ఆలోచించగలిగితే కొన్ని విషయాలు మాత్రం ఇక్కడ కనబడుతున్నది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు తనకు పాతగా ఉన్నటువంటి లిటరేచర్లో, పాతగా ముద్రించినటువంటి పుస్తకాలలో అసలు మనకు అర్థమైనటువంటి విషయాలలో ముప్పై వేల మందిరాలను కూలగొట్టి మసీదులు కట్టినారు కాబట్టి ఆ మా ఆ మందిరాలను మళ్ళా మేము మందిరాలుగానే మారుస్తామనేటువంటి ఏజెండా ఉంటుందా, లేకుంటే ఈ ముస్లింలో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది, ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మంది అయితే ఉన్నారు, fourteen point two zero percentage ఉంది, వీళ్లకు ఓటింగ్ హక్కు లేకుండా చేయాలని చేస్తారా, ఏమి ఏమి ఆలోచిస్తున్నారు? ఇంకొకటి, భారతదేశంలో ఉన్నటువంటి ఇంతమందిని డిటెన్షన్ సెంటర్స్ ఎన్ఆర్సీ సిఏఏ తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ముస్లింలను డిటెన్షన్ సెంటర్లలో పెట్టేస్తారా? ఇది ప్లస్ వాళ్లకు సంబంధించినటువంటి ఆస్తులన్నిటినీ బుల్డోజర్లు పెట్టి విధ్వంసం సృష్టించి ముస్లింల ఆస్తులను ధ్వంసం చేసి వాళ్ళను జైల్లో పెట్టి భారతదేశంలోనే ముస్లింలకు అతి పెద్ద వేలాది లక్షలాది జైళ్లు ఏమైనా సృష్టించాలని ఆర్ఎస్ఎస్ వాళ్ళు అనుకుంటున్నారా? లేకుంటే ముస్లింలు ఇవాళ ఇవాటి వరకు ఏడు లక్షల పైన ఉన్నటువంటి మసీదులను కంప్లీట్ గా భారతదేశంలో విధ్వంసం సృష్టించి భారతదేశంలో మసీదులు లేకుండా చేయడం అనేది కూడా వీళ్ళలో ఒక భాగంగా ఉందా? ఏమై ఉంటుంది అనే విషయాన్ని కనుక చూస్తే అసలు ఆర్ఎస్ఎస్ భారతదేశంలో ముస్లింలను ఏమి చేయాలనుకుంటుంది కనుక చూస్తే యాభై లక్షల మంది ఆర్ఎస్ఎస్ సభ్యులు కూడా లేనటువంటి వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మంది ఉన్న ముస్లింలు ఏమి చేయాలి అని అనుకుంటున్నారు అనే విషయంలో వాళ్లకు కూడా స్పష్టత లేదు. కాబట్టి ఏమి చేయాలో లేకుండా ఆర్ఎస్ఎస్ యొక్క హార్డ్ లైన్ అయినటువంటి anti Muslim anti Christian line లోకే మళ్ళీ పోతున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. ఇప్పుడున్నటువంటి ఎలాగో ఈ క్రిమినల్ లాస్ ను civil procedure code, Indian penal code ను వాళ్ళైతే రీప్లేస్ చేసినారు. కానీ భారత రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తాము, మార్చేస్తాము అని ఎన్నికల ముందు చెప్పినట్టుగా వాళ్లకు ఓట్లు రాలేదు కాబట్టి భారత రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి లేదు. భారత రాజ్యాంగాన్ని మార్చడం అంటే భారతదేశంలో ఎస్సీలకు ఎస్టీలకు దక్కినటువంటి దక్కుతున్నటువంటి రిజర్వేషన్స్ ను రద్దు చేయడమే. ఇందులో మన ముస్లిమ్స్ కు సంబంధించి ఒక రెండో మూడో ప్రకరణాలు ఉంటే ఉండవచ్చు మైనారిటీస్ విషయం పట్ల, కానీ వాళ్లకు మాత్రం నష్టమయ్యేది ఎక్కడా లేదు. పోతే రిజర్వేషన్స్ మాత్రమే. వాళ్ళకు ఎప్పటి నుండో ఉన్నటువంటి దృష్టి ఈ రిజర్వేషన్స్ ఉండకూడదు అని, అంబేద్కర్ పేరు అయినటువంటి ఈ రాజ్యాంగాన్ని వదిలించుకోవాలనేటువంటి వాళ్ళ విపరీతమైనటువంటి కుట్రలు కూడా ఈ మధ్య కాలంలో బయటకు వచ్చినవి. వాళ్లకు సరైనటువంటి సీట్లు రాకపోవడం మూలానే వాటన్నిటిని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. మరి వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? క్యాస్ట్ పరంగా కూడా కుల గణనను కూడా భారతదేశంలో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఈ కుల గణనను వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఈ బ్రాహ్మణికల్ సొసైటీని ఏర్పాటు చేయాలనుకుంటున్న మను ధర్మాన్ని ఇక్కడ భారతదేశంలో వర్ణాశ్రమ ధర్మాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారా? ఏమి చేయాలనుకుంటున్నారు అనేటువంటి విషయంలో అర్థం అవటలేదు. లేకపోతే ఇంకా ఆలోచన చేయాల్సి వస్తే ఏ కులానికి ఆ కులానికి, ఏ కులానికి ఆ కులానికి హింస తాకట్లు పెట్టి పంచాయతీలు పెట్టి ఒకరి పట్ల ఒకరు కొట్టుకొని చచ్చేటట్టు కనుక తయారు చేసి భారతదేశంలో మంటలు మండించేటట్టు తయారు చేస్తే ఏం జరుగుతుంది అనే విషయం పట్లనే ఇవాళ ఈ వీడియో చేద్దామనేటువంటి విషయం చెప్తున్నాము. ఏమి చేయాలనుకుంటుంది భారతదేశంలో అరాచకాన్ని గనక సృష్టించినట్లయితే, అరాచకానికి గనక పాల్పడినట్లయితే సివిల్ వారును ఆర్ఎస్ఎస్ ప్రోత్సహిస్తుందా? భారతదేశంలో అంతరంగిక అంతరంగిక యుద్ధాన్ని ఏమైనా ప్రోత్సహించాలని అనుకుంటుందా అనేటువంటి విషయము కూడా ఇక్కడ విధవిధంగా ఆర్ఎస్ఎస్ లో లిటరేచర్ లో కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పద్ధతిలో కానీ ఇక్కడ ఏమీ కనబడడం లేదు. కానీ వాళ్ళు కోరేది ఏంటి? భారతదేశంలో ఉన్నటువంటి మల్టీ కల్చరల్ డైమెన్షన్స్ కలిగి ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ సిద్ధాంతాన్ని మార్చుకోక బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి సిద్ధాంతాన్ని పట్టుకొని బీజేపీని కూడా శాసించాలి అని చేస్తున్నటువంటి ప్రయత్నములో ఇటు బీజేపీ వాళ్ళు సహకరించడం లేదు. ఇప్పుడున్నటువంటి యువతరం వాళ్ళు కూడా ఈ నెక్కర్లు వేసుకొని, లేకుంటే ఈ చడ్డీలు పట్టుకొని, ఈ కట్టెలు పట్టుకొని మైదానంలో అందరికీ కనబడేటట్టుగా పండుగల గురించి మాట్లాడడం, పబ్బల గురించి మాట్లాడడం, ఆ స్వాముల ధర్మశాలలు పెట్టుకొని బాబాల వేషాలు వేసుకొని రేపు కేసులలో ఇరికి లక్షలాది కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకునైనా సరే, ఎందుకంటే వీళ్ళు లాబీసు చేయడం అలవాటు, వీళ్ళ దగ్గర మంత్రులపై కాలు మొక్కడం మూలంగా ప్రభుత్వాలను వీళ్ళు ప్రభావితం చేయగలుగుతున్నారు. మరియు ఈ ఐడియాలజికల్ గా కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి మంత్రులు కూడా వీళ్ళని నమ్ముతారు. కాబట్టి వీళ్ళు నమ్మినటువంటి సగం మంది బాబాలు ఇప్పటికీ జైళ్ళలో ఉన్నాయి. రేపు కేసులలో మైనర్లను రేపు చేసినట్టు కేసులు ఉన్న మూలాన కూడా వాళ్ళు జైళ్ళలో ఉన్నారు. కాబట్టి అంతిమంగా అంతిమంగా భారతదేశంలో సాంస్కృతిక విప్లవము అంటే హిందుత్వము మొత్తం సివిల్ అంటే హిందుత్వము అనేదే ఒక కల్చర్గా హిందుత్వమే అనేది చేయాలి అనుకుంటే హిందుత్వ హిందువులు మాత్రమే భారతదేశంలో ఉండాలి, హిందూ దేవుళ్ళను మాత్రమే పూజించాలి అని అనుకుంటే ఈ ఈ కళ ఎన్ని సంవత్సరాలకు నిజం అవుతుంది, నెరవేరుతుంది అని అని అనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ను నిర్మించినటువంటి నిర్మించినటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క సూత్రాల మీద నడవాలి అని అనుకుంటే మోహన్ భాగవత్ వంద జన్మలెత్తినా కూడా భారతదేశంలో ఇది అసాధ్యం, ఇది దుర్భేద్యం అయిపోయింది అయిపోయింది కాబట్టి మీరు కూడా మీరు కూడా భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులను, అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులను, సైన్స్ అండ్ టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని పూర్వకాలంలో ఉన్నటువంటి సిద్ధాంతాల మీద పడి ప్రజలను మీరు తప్పుదోవ పట్టించి మోసాలు చేయాలనుకుంటే మీ కాలం ఎంతో కాలం కొనసాగదు అని అనుకొని తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా చాలా తెలివిగల వాళ్ళు, ఓట్లు ఖచ్చితంగా కూడా ఎవరికి వేయాలో ఎవరికి వేయవద్దు అని కూడా వాళ్ళు నిర్ణయించుకుంటారు. కాబట్టి మీరు మొదటి యూపీఏ గవర్నమెంట్లో చేసినటువంటి ఘటనలు, సంఘటనలు, బాంబు పేలులను మళ్ళీ కనుక ప్రతిపక్షంలో వచ్చి చేసినట్లయితే ఇదివరకు ఊరుకున్నటువంటి ప్రభుత్వాలు, ప్రజలు ఈసారి ప్రభుత్వాలు ఊరుకునే పరిస్థితి ఉండదు. మీరు ఖచ్చితంగా జైళ్ళలోకి పోవాల్సి వస్తున్నది. రావాల్సింది కూడా మీ మీ యొక్క గమ్యస్థానము జైళ్ళే తప్ప వేరేది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ను వివిధ దశల్లో, వివిధ ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ ఓడించాలి. ఈ సిద్ధాంతాన్ని ఓడించి ఇప్పుడున్నటువంటి మంచి సమాజాన్ని నిర్మించాలి భారతదేశంలో. ఈ భారతదేశానికి అభివృద్ధి రావాలి, అభివృద్ధికరమైనటువంటి బాటలో ప్రయాణించాలని చెప్పి ఆశిస్తూ మిమ్మల్ని కోరుతూ సెలవు.